నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఇయర్‌లో కూడా మనం ఆదాయం అనేది చూసుకుంటే చాలా గణనీయంగా పడిపోయింది. వృద్ధి అనేది చాలా తక్కువగా ఉంది. మనం అనుకునేటువంటి ఏ పని కూడా ముందుకెళ్ళలేదని చెప్పి మనం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నాం. కానీ అవన్నీ కూడా రాంగ్ అని తేలింది. మన ఎక్స్‌పెక్టేషన్స్‌కి ఏవి కూడా రీచ్ అవ్వలేకపోయాం. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆదాయం అనేది కొంచెం గణనీయంగా పెరగడంతోటే పాటుగా ఖర్చులు కూడా తగ్గించుకునే విధంగా, అలాగే మనం ఏదైతే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చాలా డిస్టర్బెన్స్ అయ్యామో, లేదంటే చాలా ఇబ్బందులకు గురయ్యామో, ఏదైతే చాలా వైవాహిక జీవితంలో చాలా సమస్యలకు గురయ్యామో, వాటి నుంచి కూడా కొంచెం మనశ్శాంతి అనేది కోరుకుంటున్నాము. అది కొంచెం రెండు వేల ఇరవై ఐదులో కొంచెం పీస్‌ఫుల్‌గా మనం ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం గత లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కూడా స్టడీ చేస్తూ కూడా జాబ్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి యువత అవ్వచ్చు. అలాగే లేటెస్ట్‌గా రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగులో కంప్లీట్ అయ్యి సిలబస్ కంప్లీట్ అయిపోయి జాబుల కోసం ట్రై చేస్తున్నటువంటి యువత అవ్వచ్చు. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి యువత, వీళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు ఒక గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చు. నేను ప్రతి ఒక్కరికి కూడా మరీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి నేను మరీ చెప్పడం ఏంటంటే ఈ నక్షత్రాలు మనం ముందుగా తెలుసుకుని దాని తర్వాత మన సబ్జెక్టులోకి వెళ్దాం. వృషభ రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలు. ఈరోజు మనం చాలా ఎక్కువగా మనం రేవతి నక్షత్రం కోసం, అలాగే కృత్తిక, మృగశిర నక్షత్రం కోసం కూడా అంటే పాదాల పరంగా ఎలా జరగబోతుంది రెండు వేల ఇరవై ఐదులో మన జీవితంలోని అనేక రకమైనటువంటి సమస్యలు ఏవైనా ఉత్పన్నమైపోతున్నాయా, లేదంటే కొత్త సమస్యల్లోకి ఏవైనా సరే మనం వెళ్ళబోతున్నామా, ఈ విషయాలన్నీ కూడా మనం కూలంకషంగా చర్చించుకుందాం. ముఖ్యంగా మనం ప్రతి విషయంలో కూడా కష్టం అనేది నమ్ముకోవాలి. అదొక్కటే వృషభ రాశి వాళ్ళకి నేను మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. మీరు ఎంత శ్రమ పడితే అంత అధికమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఏం జరిగేదైనా జరగకపోతేనా ఎక్కువగా మంది వృషభ రాశి వాళ్ళు నమ్మేది విధిరాత. మనకి ఎలా జరిగితే అలా జరుగుతుంది, మనకి రాసున్నదే అది ఎక్కడికి పోదు. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా సరే, వైవాహిక జీవితంలో అయినా సరే, ఏదైనా సరే మనకి ఏం జరుగుతుందో అది మనకి బ్రహ్మ రాసిన విధిరాతలోనే మనకి అది ఎవరు మార్చలేరు, జరిగి తీరుతుంది అనేటువంటి మాటలు మాట్లాడే వాళ్ళందరికీ కూడా నిజమే. మనకి ఏం జరుగుతుందో అది జరగక మానదు. కానీ మనం వాటి నుంచి కొంచెం రక్షించుకోగలుగుతాం. అంటే కొన్ని కొన్ని విషయాల్లోని మనకి ఎలా ఉంటుందంటే, మనం ఆ ప్లేస్‌కి వెళ్ళలేము. కానీ వెళ్తాం. అక్కడ రాయి చూసుకోలేము, చూసుకుంటాం. కానీ తన్నుకొని పడిపోతాం. ఎప్పుడైతే తన్నుకొని పడిపోతామో పక్కన ఒక పెద్ద రాయి ఉంటదండి. ఆ రాయి ఉండేటప్పుడు మనం ఆ రాయి మీద పడకుండా పక్కన పడిపోతాము. ఆళ్ళు పక్కనే పరిగెట్టి వచ్చి లేపినోళ్ళు, అమ్మమ్మ ఎంత ప్రమాదం అయింది. అదే నువ్వు గాని ఆ రాయి మీద పడిపోయి ఉంటే ప్రాణమే పోయేదమ్మా. అదృష్టవశాత్తు ఏ దేవుడు రక్షించాడో నిన్ను. చాలా అదృష్టవంతురాలివి బతికేవు అని అంటారు. అంటే మరి అక్కడ అదృష్టం అనేది మనకి కలిసొచ్చింది. ఆ భగవంతుడు అనేవాడు మనల్ని రక్షించాడు. అంటే మనకి విధిరాతలో మనకి పడిపోవడం అనేది పడిపోయాం. కానీ మనం చేసుకునేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావన అవ్వచ్చు, ఆ భగవంతుని నామస్మరణ అవ్వచ్చు, ఎప్పుడు కూడా మన ఆ భగవంతుని నమ్మి, ఆ భగవంతుని ప్రార్థన చేసుకుని, ఆ భగవంతుని పూజించుకొని మనం ఇంట్లోంచి ఎప్పుడైతే బయటపడ్డామో, అంత పెద్ద ప్రమాదం నుంచి మనం బయట పడగలిగాము అనేదానికి అదొక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇలా మన జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక సంఘటనలు. మనకి ఈ చిన్న చిన్న యాక్సిడెంట్లు చూస్తుంటాము. చాలా పెద్ద యాక్సిడెంట్‌లోంచి బయటపడ్డాము. అసలు మ- చాలామంది ఒక్కోసారి చెప్తుంటాం వృషభ రాశి వాళ్ళు, ఏమిటి అసలు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు మా జీవితంలోని అంత పెద్ద యాక్సిడెంట్‌లోంచి మేము బయటపడ్డాం. అంటే బయట పడ్డం అంటే యాక్సిడెంట్ జరిగింది. అంటే ఆ విధిరాతని ఎవరు మార్చలేకపోయారు. కానీ మనం ఆ యాక్సిడెంట్‌లోంచి బయట పడ్డాం అనడానికి మన ఇంట్లో తల్లిదండ్రులు చేసుకునేటువంటి పూజలు అవ్వచ్చు, అలాగే మనం చేసుకునేటువంటి పుణ్య కార్యక్రమాలు అవ్వచ్చు, అలాగే మన గత జన్మలో చేసుకునేటువంటి పుణ్య కార్యక్రమాలు అవ్వచ్చు, మన పిల్లలు చేసుకునేటువంటి అదృష్టం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మన జీవితంతోటి ముడిపడి ఉంటాయి. ఇది సత్యం. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఏం జరుగుతుందో అదే జరుగుతుందిలే అని మనం వదిలేయకుండా మన జీవితాన్ని, మన జీవితం ఎప్పుడు కూడా ధర్మం వైపు వెళ్తూ కూడా, మన జీవితంలో ఆలోచించేటువంటి అనేక రకమైనటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం మరీ మరీ ముఖ్యం. ఇదొకటి మీకు చెప్పడం జరుగుతుంది వృషభ రాశి వాళ్ళకి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా మనకి స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మరీ ముఖ్యంగా వ్యాపారం. గత రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా బిజినెస్ అనేది కూడా మనకి ఏది కూడా సక్రమంగా జరగలేదు. బిజినెస్‌లో అనేక రకమైనటువంటి ఆటుపోట్లు మనం ఎదుర్కొన్నాము. అసలు మనకి ఏం జరుగుతుందనేది కూడా మనకి అర్థం అవ్వలేనటువంటి పరిస్థితుల్లోంచి మనం బయటపడగలుగుతామా? ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా ఉన్న వృషభ రాశి వాళ్ళకి మన హోప్స్ అన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు మీదే పెట్టుకున్నాము. ఏ మాత్రమైనా సరే మనకు ఒక మిరాకిల్ ఏమైనా జరగబోతుందా? అంటే జీవితంలో మన <coughs> వందల కోట్ల రూపాయలు ఏమి అందరూ సామాజిక మాధ్యమాలు వీ- వీడియోలు పెట్టినట్టు మనకి రాకపోయినా పర్వాలేదు. కానీ మన జీవితంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం బెటర్ దన్‌గా మనం మంచి పొజిషన్‌లో రావడానికి, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి, కాంట్రాక్ట్‌లనేవి కొంచెం మన చేతికి అందుకోవడానికి, అలాగే మనకు రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవి అందుకోవడానికి, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి కొంచెం బాకీలు అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, అవన్నీ తీర్చగలిగి కొంచెం మనశ్శాంతంగా ఉండే అవకాశాలైతే మాత్రం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది మీకు గోల్డెన్ డేస్ అని చెప్పాను. అంతే తప్పకుండా మనకి రెండు వేల ఇరవై ఐదులో మనకి కొంచెం మంచే జరిగే అవకాశాలైతే మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా చదువుకునే యువతకి ముందుగా చెప్పినట్టు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్‌కి మనం చూసుకున్నట్లయితే మాత్రం గత దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి కూడా కొంచెం హెల్త్ అనేది బాగుండే అవకాశం ఉంది. అలాగే మనకి మరీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్‌లో ఎవ్రీ వీక్‌లో మీకు చెప్తున్నాను, ఎవ్రీ వీక్‌లో శుక్రవారం, శనివారం అనేది మనకి కొంచెం పనులనేవి నెమ్మదిగా వెళ్ళే అవకాశాలున్నాయి. అది మరీ మరీ మీరు ఒక లైన్ అండర్‌లైన్ చేసుకోండి. శుక్రవారం, శనివారం మన పనులనేవి కొన్ని జరగకపోవచ్చు. మనకి లక్కీ డేస్ అని చూసుకున్నట్లయితే మాత్రం వృషభ రాశి వారికి మంగళవారం, బుధవారం. మంగళవారం, బుధవారం మనకి మంచి రోజులుగా మనం పరిగణించవచ్చు. అది ఈ నక్షత్రాలకి కూడా మనకి వర్తించే అవకాశాలైతే ఉన్నాయి. కృత్తికా నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు, రోహిణి నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు, మృగశిర నక్షత్రం అవ్వచ్చు. వారికి కూడా ఈ మంగళవారం, బుధవారం అనేవి లక్కీ డేస్‌గా, అలాగే శుక్రవారం, శనివారం అనేవి కొన్ని పనులనేవి మందగించి, అంటే మనం ఆ టైంలో మనం ఏ పని అయితే స్టార్ట్ చేస్తాం, ఆ రోజుల్లో మనం ఏదైతే పని మొదలు పెడతామో అది కొంచెం నెమ్మదించే అవకాశాలైతే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మనకు అదృష్టమైనటువంటి సంఖ్యలు కూడా చూసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి ఐదు, ఎనిమిది అనేవి రెండు కూడా మనకి చాలా పవర్‌ఫుల్ నంబర్స్. ఇవి మనకి ఈ ఇయర్ అంతా కూడా సక్సెస్‌ఫుల్‌గా మన జీవితానికి ముందుకు నడిపించేటువంటి నంబర్లు ఐదు, ఎనిమిది. అలాగే మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి నంబర్లు తొమ్మిది, ఏడు. ఏడు, తొమ్మిది అనేవి మనల్ని ఇబ్బంది పెట్టేవి. ఐదు, ఎనిమిది రెండు నంబర్లు మనల్ని సక్సెస్ వైపు నడిపించేటువంటి ఇవి. ఇలా మనకి ప్రతి విషయంలో కూడా చాలా విషయాలు మనం ఈరోజు మాట్లాడుకునేటట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం ఏదైతే ఉందో రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి వాళ్ళకి బిజినెస్ పర్పస్‌గా కూడా చాలా ఎక్కువ మంది మనకి కృత్తికా నక్షత్రంలోని బిజినెస్‌లో స్టాండర్డ్స్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే మార్కెటింగ్ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాగే జాబ్ హోల్డర్స్ అంటే టీచింగ్ సైడ్ కూడా ఎక్కువ మంది మనకి ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళకి చూస్తారు. వారికి కొంచెం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని చాలా ప్రతి విషయంలో కూడా అంటే కొంచెం వీళ్ళు కొంచెం పిసినారితనంగా ఉంటుంటారు కృత్తికా నక్షత్రం వాళ్ళంటే. అది వాళ్ళ జీవితంలోనే జరిగేటువంటి అనేక సంఘటనలతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా డబ్బుల విలువ తెలుసు కాబట్టి ప్రతి రూపాయి కూడా ఎలా ఖర్చు పెట్టాలి, ఏం చేయాలి, దేని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటే మన జీవితం బావుంటది, వృధాగా ఖర్చు చెయ్యకూడదు అనేటువంటి ఒక భావనతో ఉంటారు కాబట్టి కృత్తికా నక్షత్రం వాళ్ళు ప్రతి రూపాయిని కూడా చాలా పొదుపుగా వాడతారు. అదే వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్‌లో కూడా వాళ్ళకి ఇది ఒక ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చదువుకునేటువంటి విద్యార్థులు చూసుకున్నా, అలాగే కొంచెం జాబ్‌ల కోసం ట్రై చేస్తున్నటువంటి యువత అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా సక్సెస్‌ఫుల్‌గా జీవితంలోని ఒక మంచి శుభ పరిణామాలు జరిగే అవకాశాలున్నాయి. ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. జాబుల పరంగా కూడా మంచి జాబుల్లో సెటిల్ అయ్యే అవకాశాలున్నాయి. మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూసినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలున్నాయి. అలాగే మీకు రావాల్సినట్టు కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా మనకి రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం స్టక్ అయిపోయే అవకాశాలు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా అమౌంట్లు అవ్వచ్చు, ఆస్తులు అవ్వచ్చు, లేదంటే మనకు రావాల్సినటువంటి బాకీలు అవ్వచ్చు, ఏవైనా సరే కొంచెం రిలీజ్ అయ్యి కొంచెం మనం పీస్‌ఫుల్‌గా ఉండే అవకాశాలు అయితే మనకి చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే మానసిక ప్రశాంతత అనేది కొంచెం లోపించేటువంటి పరిస్థితులు కూడా మనకి కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఉంటాయి కాబట్టి, అంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వల్ల అవ్వచ్చు, లవ్ అఫైర్స్ వల్ల అవ్వచ్చు, అంటే వివిధ వివిధ కారణాల వల్ల కొంచెం మనకి మనసు అనేది కొంచెం బాగోలేదు, డిస్టర్బెన్స్‌గా ఉన్నది అనుకునే వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు అనేది శుభ పరిణామానికనే మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి కూడా బాగుండే అవకాశం బాగుంది. అలాగే రోహిణి నక్షత్రం ఈరోజు మనం ముఖ్యంగా మనం మాట్లాడుకున్నాము. రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. ఇది చాలా అంటే చాలా ఈజీగా చెప్పొచ్చేమో అనుకుంటా, కానీ రోహిణి నక్షత్రం వాళ్ళ కోసం చెప్పడానికైతే మాత్రం పెద్ద పెద్ద వాళ్ళు కూడా చాలా ఆహ్, ఇబ్బందులకి పడతారనమాట. ఎందుకంటే రోహిణి నక్షత్రం కోసం చెప్పాలి అంటే మాత్రం అది చాలా డిఫికల్ట్‌గా ఉంటది. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ ఎప్పుడు ఎలా ఉంటది, ఏ పాదాల వారికి కూడా ప్రతిసారి కూడా చాలా డిఫికల్ట్‌గా ఉంటారు. ఒక్కోసారి ఒకటో పాదంలో జన్మించిన వారికి విపరీతమైన కోపం ఉంటుంది. అలాగే రెండో పాదంలో జన్మించిన వారికి చాలా ప్రశాంతంగా ఉంటారు. మూడో పాదంలో జన్మించిన వారికి కూడా విపరీతమైన కోపం ఉంటుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి చాలా మతిమరుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటుంటారు. ఇలాగా డిఫరెంట్ వేస్‌గా ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదంలో రోహిణి నక్షత్రం వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మాత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు చాలా టాప్ లెవెల్‌లో ఉంటుంది. నాలుగో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా మిడిల్‌గా చదువుతారు. కానీ ముందుగా జాబ్‌లు సాధించే విషయంలోని రోహిణి నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు జ- జాబులు సాధించగలుగుతారు. ఒకటి, రెండు, మూడు పాదాల వారు కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉంది. చూసారండి అందులో ఎంత అంటే రోహిణి నక్షత్రం కోసం మనం ఎంత ఆహ్, కరెక్ట్‌గా చెప్పుకున్న ఒకటి, రెండు, మూడు పాదాలు ఎడ్యుకేషన్ పరంగా హెవీ టాప్ అనమాట. వాళ్ళ మార్కులు చూసుకున్నా సరే, వాళ్ళ ఎగ్జామ్స్ చూసుకున్నా సరే, కాలేజీలో చూసుకున్నా ఎక్కడైనా టాపర్స్ అనేది చెప్పుకోవచ్చు. కానీ నాలుగో పాదంలో జన్మించిన వారు కొంచెం మిడిల్‌గా చదువుతుంటారు. ప్రతి విషయంలో కూడా మతిమరుపుతుంటారు. ఎగ్జామ్స్‌లో మర్చిపోతుంటారు. మార్క్స్ ఎక్కువగా రావు. కానీ జీవితంలో ఎవరు బేగా స్థిరపడతారని చూసుకున్నట్లయితే మాత్రం రోహిణి నాలుగో పాదం వాళ్ళకి చాలా త్వరగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి లైఫ్ సెటిల్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి కొంచెం లేట్‌గా అయినా సరే లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. మంచి ఉద్యోగాలు స్థిరపడతారు. కానీ లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మ్యారేజ్ విషయానికొస్తే రెండు, మూడు పాదాల వారికి మ్యారేజ్ అనేది చాలా త్వరగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకటి, నాలుగో పాదం వాళ్ళకి కొంచెం మ్యారేజ్ అనేది లేట్‌గా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే ఒకటి, రెండు పాదాల వారికి కొంచెం బిజినెస్‌లోని కొంచెం ఒడిదుడుకులు అనేవి కొంచెం ఉండే అవకాశాలు ఉన్నాయి. మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి చాలా బిజినెస్‌లో అద్భుతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రతి విషయంలో కూడా మనం ఏది చూసుకున్నా సరే ప్రతి పాదం వాళ్ళు కూడా రోహిణి నక్షత్రం వాళ్ళకి టోటల్ డిఫరెంట్‌గా ఉంటుంటది ప్రతి విషయంలో కూడా. అలాగే వీటితో పాటుగా కూడా వీళ్ళకి అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశాలు రోహిణి నక్షత్రం వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి ఏదైతే పని అవ్వదని అనుకుంటామో, మనకి ఈ పని అవ్వదని ఏదైతే అనుకుంటామో ఆ పని ముందుగానే త- అయిపోయే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి జీవితంలో కోరుకునే కోరికలు కూడా చాలా విషయాల్లోని సక్సెస్‌ఫుల్‌గా జీవితంలోని ఆనందించడానికి, ఆనందింపబడడానికి కూడా వీళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి సంఘటనలు సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోగలుగుతారు. వీళ్ళ కోరికలు వీళ్ళు సాధించుకోవడానికి కోసం చాలా కష్టపడే మనస్తత్వం కూడా ఉంటుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ చూసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. జీవితం మీద మంచి అంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ అన్నా సరే అమ్మ, నాన్న, అన్నదమ్ములు, చెల్లెళ్ళు, అక్కలు, బావలు వీళ్ళందరికీ కూడా మంచిగా చూసుకోవడం అనేది మనకి వీళ్ళని చూసుకొని నేర్చుకోవచ్చు. అంత ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని బంధుత్వాలు, బాంధవ్యాలు అన్నీ చాలా చక్కగా ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల్ని కూడా బాగా చూసుకుంటారు. బాగా ఎడ్యుకేషన్ పరంగా చాలా చక్కగా చూసుకుంటారు. కానీ మీ మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వాళ్ళ మీదకి చాలా ఎక్కువగా ఉంటుంది. గురుగారు మరి మేము మా మీద నరఘోష పడకుండా ఉండడానికి ఏమీ ఉండదా అనుకునేటువంటి వారికి, అంటే దేనివల్ల నరఘోష పడుతుంది అనుకునేటువంటి వారికి కూడా నేను రెండు విషయాలు చెప్పగలను. మనం ప్రతీది కూడా ఏది కూడా కడుపులో దాచలేకపోవడం, మన దగ్గర ఉన్నది ప్రతీది కూడా నలుగురికి చూపించుకోవడం, అది ఫోనుల ద్వారా అవ్వచ్చు, మాటల ద్వారా అవ్వచ్చు, ఏదైనా సరే మనం ఇతరులకి మన దగ్గర ఉన్నది చూపించుకోవడానికి ఎక్కువగా ఆరాటపడే మనస్తత్వం వృషభ రాశి వారిది. దీని మీద ఎవ్వరికీ లేనంతటువంటి జలసి మన మీద ఉంటుంది. అలాగే మన మీద నరఘోష, నరదిష్టి అనేది కూడా విపరీతంగా ఉండడం వల్ల మన కుటుంబంలోనే కాదు, మన బంధువుల్లో కాదు, మన స్నేహితుల్లోనే కాదు, అందరి దృష్టి కూడా మన మీద పడడంతో ఈ నరఘోష అనేది మన కుటుంబం మీద ఏర్పడుతుంది. దీనివల్ల ఇంట్లో ఎవరైతే భర్త కానీ, లేదంటే ఇంట్లో పెద్దవారు కానీ అనారోగ్యాలకు గురయ్యి, అంటే ఎక్కువ మనీ అనేది మనకి వీటి మీద ఎక్కువ స్పెండ్ చేయడం కానీ, అనుకోని సంఘటనలు ఇంట్లో జరగడం, మనసంతా కూడా చాలా బాధగా ఉండడం, ఏంటి మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంత హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాం, అయినా సరే మా కుటుంబంలోనే ఎందుకు ఇలా జరిగింది అనేటువంటి బాధాకరమైనటువంటి విషయాలు కూడా మనకు ఎక్కువగా వృషభ రాశిలో చూస్తుంటాం. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా, అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి మీరు దర్శనాలు చేసుకోండి. అలాగే వెళ్తూ కూడా తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆ భగవంతుడికి మీరు ఆ పాదాల దగ్గర పెట్టిన పసుపుతో కానీ కుంకుమతో కానీ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి పాదాల దగ్గర పెట్టిన దండ కట్టి హనుమంతునికి ఇచ్చి మీరు అభిషేకాలు చేయించుకొని ఆ హనుమంతుని గుడిలో మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాలేదు పక్షంలో మీరు ఎదురుగా హనుమంతుని గుడిలో కూర్చొని శ్రీరామ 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 అని జపం చేసుకున్నా సరే మన జీవితంలో మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, కష్ట నష్ట బాధల్లోంచి మనం బయటపడడానికి, మన జలసీల మీద నుంచి కూడా మనం బయటపడడానికి అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్గాలు ఆ భగవంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి మీరు దర్శనాలు చేసుకోమని ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉంటాను. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో అనుకోని సంఘటనలు ఏవైనా జరిగేయి అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కొన్ని సంఘటనలు, కొన్ని భావోద్వేగకరమైనటువంటి సంఘటనలు కూడా మనకి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే మనకి ఎప్పుడు కూడా మంచి కోసం మనం మాట్లాడుకోవాలి. మనకి రెండు వేల ఇరవై ఐదులో నైంటీ పర్సెంట్ అంతా కూడా సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంది. అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనకు కొంచెం బాధాకరమైనటువంటి సంఘటనలు జరిగినప్పటికీ కూడా జీవితంలో అనేది మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ మీకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదు కోసం మరీ ముఖ్యంగా మృగశిర నక్షత్రం ఇంకా చాలా అద్భుతం. అంటే మృగశిర నక్షత్రం కోసం ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి రెండు పాదాల వారికి మనకి చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది మృగశిర నక్షత్రం. ఈ రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళకు అనుకునేటువంటి ధనలాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. అంటే అనుకోనేటువంటి ధనలాభం అంటే కష్టపడినది ఏది రాదని ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను.
ఏదో మనకి రాత్రి రాత్రే లక్షల రూపాయలు, కోట్ల రూపాయల లాటరీ లాంటివి తగలవు. రాత్రి రాత్రే ఏదో మనకి తమ్మినేల్స్‌లో పెట్టినట్టు స్త్రీ ద్వారా వంద కోట్లు వచ్చాయని, తెలియని స్త్రీ ద్వారా మనకి వెయ్యి కోట్లు వచ్చాయని ఇలాంటివి కాదు. మన కష్టపడిన సంపాదన ఎవరి దగ్గర అయితే ఉండిపోయిందో, మన కష్టపడిన సంపాదన దేని మీద అయితే మనం ఇన్వెస్ట్‌మెంట్ చేసామో, మనం కష్టపడుతూ మన జీవితంలో ఏదైతే ఇన్వెస్ట్‌మెంట్ చేసామో వాటి తాలూకు విలువ పెరిగి మన జీవితంలో మన సుఖ సంతోషంతో ఉండే అవకాశం, మనకి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనకి రావడం, ఇలాంటి సంఘటనలు జరిగి మన జీవితంలో కొంచెం సుఖ సంతోషాలుగా ఉండి మునపటి మీద అంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కన్నా కొంచెం హ్యాపీగా డబ్బులు ఆర్థికంగా సంపాదించుకోగలుగుతాము. సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. జీవితంలోని హమ్మయ్య! పర్వాలేదు రెండు వేల ఇరవై ఐదు మేము కొంచెం జీవితంలో చాలా స్థిరపడ్డాం అనేటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అవి మనం మృగశిర నక్షత్రం నుంచి మనం వినవలసిన ఆవశ్యకత చాలా ఉంది. అలాగే సక్సెస్ రేట్ కూడా చాలా బాగుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, అలాగే మ- వ- వైవాహిక జీవితంలో అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మంచి మ్యారేజ్లు అవ్వచ్చు, అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం తగ్గి కొంచెం ఆ పర్వాలేదు రెండు వేల ఇరవై ఐదులో మేము కొంచెం ఆరోగ్యపరంగా బాగున్నాం అనేటువంటి తీరిక అవ్వచ్చు. ఇలా ప్రతి విషయంలో కూడా మృగశిర ఒకటి రెండు పాదాలు జన్మించిన వారికి చాలా అద్భుతంగా జరిగింది. ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇటు కృత్తిక నక్షత్రం అవ్వచ్చు, రోహిణి నక్షత్రం అవ్వచ్చు, మృగశిర, ఇవన్నీ కూడా మనకి ఒక రకమైనటువంటి సక్సెస్ రేట్ని అందించడంతో పాటుగా మన జీవితంలో కొన్ని సంఘటనలు అంటే మనకి ఎక్స్పెక్ట్ చేయని సంఘటనలు జరిగినప్పటికీ కూడా వాటి నుంచి మనం తేరుకొని మనం అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో ఒక మంచి శుభ పరిణామం, గోల్డెన్ డేస్ అని చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు అందరికీ తెలిసిందే జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.